గంజాయి, మాదక ద్రవ్యాల నుంచి యువతను కాపాడేందుకు అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి రావాలని ఈగల్ విభాగం I G ఆకే రవికృష్ణ అన్నారు. అప్పుడే డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కల సాకారమవుతుందన్నారు. గుంటూరు జిల్లా నంబూరులో V.V.I.T యూనివర్సిటీలో నిర్వహించిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల కట్టడికి త్వరలో ఓ మొబైల్ యాప్, వెబ్ పోర్టల్ అందుబాటులోకి తెస్తున్నట్లు తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభి ప్రారంభించిన ఈగల్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ కలిసి ఇటీవల ఆపరేషన్ చైతన్యం ద్వారా మనకి ఎక్కడా కూడా గంజాయి పండకుండా ఆంధ్రప్రదేశ్లో చర్యలు తీసుకోవడం జరిగింది. ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అని చెప్పేసి టొబాకో ఫ్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అని మనకి కీ కాన్సెప్ట్ తీసుకున్నాము. ప్రత్యేకంగా విద్యార్థులకి అప్రమత్త చేయడం కోసం మేము గేట్ వే డ్రగ్స్ థియరీ కూడా చెప్తున్నాం వాళ్ళు. అదేవిధంగా రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ సరఫరా చేసే వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కోసం మేము ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టడం జరిగింది. సుమారుగా పదమూడు కేసుల్లో సుమారుగా పన్నెండు కోట్ల రూపాయల విలువైన ఆస్తులు జప్తు చేయడం జరిగింది.